Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లో 3 ప్లాట్లు 170 గజాల ప్లాట్లు అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఈస్ట్ సౌత్ కార్నరు 33 ఫీట్ రోడ్డుకి. సో మనకు వచ్చేసి ఇది 170 గజాల ప్లాటు. దీని పక్కనే అలాగే ఇంకొక రెండు 170 గజాల ప్లాట్లు ఉన్నాయన్నమాట. సో ఇట్లా ఓవరాల్గా చూసుకుంటే మనకు వచ్చేసి మొత్తం 3 170 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు పక్క పక్కనే ఉన్నాయన్నమాట. వీటి సైజులు వచ్చేసి 33, 46 ఉంటుంది. సో ఇక్కడ మీరు లొకేషన్ పరంగా చూసుకుంటే ఇది వచ్చేసి మక్తమాదారం విలేజ్ దగ్గర మన కడ్తాల్ శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ షాద్నగర్ వెళ్ళే రోడ్డుకు అనమాట. ఒక 7 కిలోమీటర్లు అయితే ఉంటుంది కడ్తాల్ టౌన్ నుంచి. ఇక్కడి నుంచి మనకు ఓఆర్ఆర్ వెళ్ళాలన్నా, తుక్కుగూడ వెళ్ళాలన్నా, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా, తర్వాత ఫ్యాబ్ సిటీ, కొంగర్ కలాన్, రంగారెడ్డి కలెక్టరేటు, వీటన్నిటికి కూడా జస్ట్ ఇక్కడి నుంచి ఒక 30-32 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే మనకి ఇక్కడి నుంచి ఫ్యూచర్ సిటీ అనేది చాలా దగ్గర అవుతుంది. స్కిల్ యూనివర్సిటీ, తర్వాత వచ్చేసి మనకు అమెజాన్ డేటా సెంటరు, ఇవన్నీ కూడా మొత్తం మనకు వచ్చేసి ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్స్ 15 కిలోమీటర్స్ రేడియస్లోనే ఉంటాయన్నమాట. సో ఓవరాల్గా మనం ఇది ఫ్యూచర్ సిటీలో ప్లాట్ అని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాల కోసం అయితే నాకైతే కాల్ చేసేయండి. Thank you friends.